యూరియాలో కలిపి వాడినావా?
దీన్ని ఎప్పుడు ఆడలే, ఇప్పుడు ఫస్ట్.
ఇప్పుడు ఫస్ట్ టైం ఇదే. మరి నీకేమనిపిస్తుంది? ఇప్పుడు ఇది ఉంది కదా కర్ర, ఇప్పుడు కర్ర ఉంది, ఇప్పుడు దీన్ని చూస్తే నీకేమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తున్నది, నాకే కాదు మంది కూడా మంచిగా అనిపిస్తున్నది.
అవునా? అంటే కర్ర ఎట్లుంది? బాగా స్ట్రాంగ్ వచ్చింది కదా.
Good morning leaders. Right, మనం ఇప్పుడు వట్టోలి అనే ఒక గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మొక్కజొన్న పంటలో ఒక అద్భుతమైన రిజల్ట్ని మీతో పంచుకోవడానికి మేము ఇక్కడికి వచ్చినాం. రైట్, మరి ఆ యొక్క రిజల్ట్ ఎలా ఉందో రైతుని అడిగి మనం తెలుసుకుందాం. రైట్, సార్ మీ పేరు? అన్న మీ పేరు చెప్పండి.
సాయన సార్,
సాయన్న, మీది ఏ ఊరు?
మాది లోసర మండలం, వట్టోలి.
లోసరా మండల్, వట్టోలి. సార్ వట్టోలి అనే గ్రామం. రైట్ సార్, మీరు ఎప్పుడైనా ఇది వాడినరా?
ఇప్పుడు ఇది వరకు వాడలేము సార్, ఫస్ట్
ఈ వెస్టీజ్ కంపెనీ వారి ప్రోడక్ట్ ఇప్పటివరకు అయితే ఎప్పుడు వాడలేరు.
వాడలేము.
రైట్, ఇది వాడక ముందు మీరు ఇంతకుముందు ఏం వాడినారు సార్?
పటేరా గులకలు వాడింది.
పటేరా గొలకర మొక్కజొన్నకు వాడినారు. రైట్, మరి అప్పుడు రిజల్ట్ ఎలా ఉండే సార్?
అప్పుడు ఇట్లా రాలేదు సార్ రిజల్ట్.
రైట్, ఇప్పుడు మీరు ఈ ప్యాకెట్ వాడిన అంటారు కదా, ఇది ఎవరు ఇచ్చారు సార్ మీకు?
ఇది మరి సారా
రైట్, ఎవరు? ఇలా మీ బావ.
నరేందర్.
రైట్, మీ బావ నరేందర్ సార్.
నరేందర్.
అక్కడ ఉన్నాడు నరేందర్ సార్. నరేందర్ సార్ మీకు దీన్ని ఇవ్వడం జరిగింది. సార్ మీరు దీన్ని దేంతో కలిపి వాడినారు?
యూరియాలో కలిపినాం సార్.
యూరియాలో ఎకరానికి ఒక ప్యాకెట్ కలిపి చల్లి, దీంతో పాటు ఇంకో బాటిల్ ఉంటుంది, కలిపినరా?
అది మందు కొట్టినాయి.
రైట్, అది స్ప్రే కొట్టిండ్రు. Right, agri humic granules, agri 82 రెండు కలిపి మిక్స్ చేసి మన పంటకు వేయడం జరిగింది. మరి ఇది వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉంది సార్?
ఈ రిజల్ట్ ఇప్పటికైతే మంచిగానే కొడుతున్నారు దానికంటే.
రైట్, అయితే దానికంటే కూడా ఇది రిజల్ట్ బాగుంది అని అంటారు కదా. రైట్, మరి ఇది ఇంకా రైతులకు చెప్పచ్చా మనం?
చెప్పచ్చు, వాళ్ళే చూస్తున్నారు సారు,
మీరు చెప్తున్నారా సార్? రైట్, వాళ్ళే చూసి
మంచిగా ఉన్నది ఏమాన్యం అంటున్నారు నన్ను.
ఏం వాడినామంటారా? Right, super super. ఇక్కడ మనం వటోలి అన్న చెప్తుండు అద్భుతమైన రిజల్ట్ ఉంది మన యొక్క ప్రోడక్ట్ ద్వారా. వెస్టీజ్ కంపెనీ వారి అగ్రి హ్యూమిక్ గ్రానువల్స్ ఎవరైనా వాడుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు ఇక్కడ వాడుకున్నట్లయితే అద్భుతమైన పంట రిజల్ట్ ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ఆ యొక్క పంటను కూడా మనం అబ్జర్వ్ చేద్దాం, మనం పంటను చూద్దాం. రైట్, thank you అండి.
రైట్, చాలా చాలా హ్యాపీగా ఉంది. మనము ఒక ప్లేస్ లో ఉన్నాం, ఆ ప్లేస్ లో బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. ఈ హ్యూమిక్ గ్రాన్యూల్స్ 5 kg bag ఎట్లా వాడినావే అసలు నువ్వు దీన్ని?
యూరియాలోనే సార్.
యూరియాలో కలిపి వాడుకున్నావా?
ఇప్పుడు దీన్ని ఎప్పుడు ఆడలే, ఇప్పుడు ఫస్ట్.
ఎప్పుడైనా యూరియాలో కలిపి వాడినావా? ఇప్పుడు ఫస్ట్ టైం ఇదే. మరి నీకేమనిపిస్తుంది? ఇప్పుడు ఇది ఉంది కదా కర్ర, ఇప్పుడు కర్ర ఉంది, ఇప్పుడు దీన్ని చూస్తే నీకేమనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తున్నది, నాకే కాదు మంది కూడా మంచిగా అనిపిస్తున్నది.
అవునా? అంటే కర్ర ఎట్లుంది? బాగా స్ట్రాంగ్ వచ్చింది కదా. నా దగ్గరికి రా.
ఒక్కసారి దగ్గరికి రండి.
అంటే కర్ర బాగుంది, అంటే బాగా స్ట్రాంగ్ ఉంది కర్ర. ప్లస్ ఇక్కడ కింద ఏర్లు కూడా బాగా లోపల దాకా సొచ్చుకొని పెరిగినాయి కదా.
రెండో గనికి ఎక్కినాయి.
రెండో గనకెక్కిన ఇది చూడండి, కర్రని ఊపినా ఊగుతలేదు ఇగో అంత. అంటే ఏ గాలివాన వచ్చినా ఏ తుఫాన్ వచ్చినా కానీ అస్సలు ఊతలేవు. ఇక్కడ చూడండి కంకి కూడా చాలా బ్రహ్మాండంగా పెట్టింది. ఇక ఒకటో కంకి పెద్దగా వచ్చేసింది, రెండో కంకి ఇంకా పెద్దగా వస్తుంది. ఇల్లు ఇంకా పాలు పాలే ఉంది, ఇంకా కాలేదు, కంకి కాలేదు.
కాలే కాలే ఇస్తుంది.
లేదు లేదు,
ఇగో ఇక మూడో కంకి కూడా పెట్టుతుంది ఆల్రెడీ, ఇగో సుంచి కూడా వెళ్తుంది. సో బ్రహ్మాండంగా మీరు చూడొచ్చు. ఇక్కడ ఏది అయితే ఈయన వాడిండో ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇది చాలా చాలా స్ట్రాంగ్ గా ఉంది చూడండి. సో వెస్టీజ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల 100% బెటర్ రిజల్ట్ ని మనం తీసుకోవచ్చు. ఎంత బెటర్ రిజల్ట్స్ అంటే రైతుకు దిగుబడి పెరుగుతుంది. మెయిన్ ఫస్ట్ కెమికల్ వినియోగం తగ్గుతుంది, దిగుబడి అనేది ఎక్కువ మొత్తంలో వస్తుంది. ఆ దిగుబడి ఎక్కువ మొత్తంలో రావడమే కాకుండా ఈ బ్యాగు వాడడం వల్ల 100% మీ భూమిలో ఎర్ర శాతం పెరుగుతుంది. వానపాము అంటాం కదా, కొందరు ఎర్రలు అంటారు, నట్టలు అంటారు. సో ఇది పెరుగుతుంది.
నట్టలు అంటారు
మక్కకే కాదు ప్రతి ఒక్క పంటకు మీరు వాడచ్చు, కూరగాయ పంటలకు దీన్ని వాడచ్చు, అవునా? ఇంకా ఏ రకమైన పంటకైనా కానీ వాడచ్చు. ఇంకా మెయిన్గా వరిలో ఒక్కసారి వాడి చూడండి, మీ వరిలో పిలక శాతాన్ని కూడా ఇది గంట మందుగా యూజ్ అవుతుంది, చాలా బ్రహ్మాండంగా వస్తుంది.
దీన్ని. వానకాలము వరిలో వాడితే సార్ నేను ఇప్పుడు మా ఊళ్ళే దాన్ని చూసి 50 ప్యాకెట్లు పోయినాయి.
చూడండి, ఒక రైతు వాడడం వల్ల 50 ప్యాకెట్లు అంటే 50 ఎకరాలు. ఇది ఒక ఎకరానికి వస్తుంది. ఒక ఎకరానికి దీన్ని మనం వాడుకోవచ్చు. 5 కిలోల బ్యాగు ఒక ఎకరానికి వస్తుంది, మనము ఒక ఎకరానికి వాడుకోవచ్చు. సో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ వాడండి. ఈ ప్రోడక్ట్ ఎవరికైనా కావాలంటే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much. మేము వెస్టీజ్లో పనిచేస్తున్నాం. వెస్టీజ్లో పనిచేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Wish you well. Thank you.
Thank you.